ఫ్రెండ్స్ ఇక మేము మొన్న శివరాత్రి అప్పుడైతే ఇవి మొరంగడ్డ, ఎర్రగడ్డ అంటారు మా సైడు, ఇది తీసుకొచ్చినాము. కానీ ఉడకబెట్టడానికి వీలు కాలేదు ఫ్రెండ్స్, అందుకే ఈరోజు ఉడకబెడుతున్నా మట్టి కుండలో. మొత్తం దీన్ని అయితే ముందు ఫ్రెష్గా కడుక్కోవాలి. ఇవి నేను అన్నం వండుకునే అన్నం వండుకుంటాము, కూర చేసుకుంటాము, ఇట్లా కూడా చేస్తా నేను. ఎందుకంటే దీంట్లో మొత్తం ఉసుక ఉసుక ఉంటుంది, అందుకనే నీట్గా కడుక్కుంటున్నాను నేను. ఇది మొన్న తీసుకొచ్చినందుకు ఈ ఎండలకి మొత్తం ఎట్లా అయింది చూడండి, మొత్తం కొంచెం ఓడిపోయినట్టు అయ్యింది. వీళ్ళకి చిన్న చిన్నగా ఏళ్ళ లేక ఉంటే కూడా మనము మట్టిలో ఎర్ర మట్టి వేసి కొంచెం అంత ఎరువు కూడా వేసి పాతుకున్నామంటే మంచిగా పెద్ద పెద్దగా వస్తాయి. మన దగ్గరనే చేసుకోవచ్చు కూడా కొంచెం ఏళ్ళ లేకుంటే. పొయ్యి అంటి పెట్టుకొని కూర్చున్నాం ఇంకా ఇది మీద పని మీద ఇక. ఇంకో ఏళ్ళరు అన్న ఫ్రెండ్స్, ఇగో ఇట్లా ఏళ్ళరు ఉంటే పచ్చిగా పదునులాగా ఉంటే ఇక్కడ వరకు కొంచెం ఆలుగడ్డకు ఏలు మొలకలాగా వస్తుంది చూడు, అట్లా వచ్చినప్పుడు ఇక్కడ వరకు మొత్తం కట్ చేసుకొని వాతుకుంటాం కదా, అట్లా వాతుకుంటే ఈ చెట్లు అనేది మొలుస్తాయి. ఇగో ఏరు వచ్చింది కానీ ఇది ఎండిపోయింది, పాతిన ఫలితం ఉండదు కాబట్టి ఇక నేను తెంపేసి కడుగుతున్నా. మొత్తం ఎండినట్లు అయినాయి ఎండకి మొత్తం. ఇంకో కడగడం అయితే అయిపోయింది. ఇంకా ఇంతగానో మొత్తం గలీజ్గా మట్టిది వచ్చింది. మీరు కూడా మట్టి పాత్రలు వాడుకొని ఆరోగ్యాన్ని అయితే జాగ్రత్తగా కాపాడుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మట్టి పాత్రలు వాడండి. ఇక మేము ఇంతగానం వాడుకుంటూ కూడా మీకోసం అని మేము చూపిస్తా ఉన్నాము. ఈ రోజు కూడా ఒక అన్న అయితే అయితే హైదరాబాద్ నుంచి వచ్చి తీసుకున్నాడంటే అసలు చాలా గ్రేట్. మాకైతే మస్తు సంతోషం అనిపించింది. ఖాళీ వంట కోసం అని ఇంత దూరం వచ్చి తీసుకుపోయండి అంటారంటే న్యాచురల్ మట్టి పాత్రలు అన్నందుకు వీడియోస్లలో చూసి మా దగ్గరకు వచ్చి తీసుకున్నాడు అన్న. వీడియో కూడా చూసే ఉంటారు మీరు. ఇది హాఫ్ కేజీ అయితే ఉంది ఫ్రెండ్స్ మొత్తం గడ్డ. మేమైతే కొన్ని నీళ్ళు కొన్నే నీళ్ళు పోయాలి, తొందరగానే ఉడుకుతుంది. ఇక ఇట్లా మట్టి పాత్రలు వాడే వాళ్ళు అయితే మా దగ్గరకు వచ్చి చాలా తీసుకుపోయినరు. నిన్న కూడా ఒక అన్న వచ్చిండే మా దగ్గరికి మట్టి పాత్రలు ఇవన్నీ చూడనీకే. కానీ తీయని వీడియోలు అయితే తీయనికే వీలు అయితే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు ఆర్డర్ ప్రకారం మేము వర్క్ చాలా ఉంది కాబట్టి చేస్తూనే ఉన్నాము. అందుకని వీడియోలు తీయనికి వీలు కాక వీడియోలు తీయలేము. ఈరోజు వచ్చిండు అన్నని అడిగితే తీసుకోండి దాని ఏముంది అన్నందుకు మేము వీడియో తీసుకున్నాము. అందుకే మీకు కూడా చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు అందుబాటులో ఉన్నగానన్నా ఒకవేళ మీకు వచ్చే వీలు ఉంటే వచ్చి న్యాచురల్గా తీసుకొని వెళ్ళి వాడుకోండి.
ఇది పైపు ఫ్రెండ్స్, గొట్టం ఊదనికే పొగొస్తుందని మూతి అందులో పెట్టి ఊదలేం కాబట్టి ఇక గొట్టంతో ఊదుతున్నాను నేను. అది ఇనుపై ఉంటుంది పైప్ ఏమో, దానికి సెగ తాకి వంగిపోతా ఉంటుంది. దీన్ని రెండు మార్లు కట్ చేయబట్టి. కట్ చేయంగా కట్ చేయంగా చిన్నగా అయింది ఇది పైపు. ఇవి కొంచెము తీయ తీయగా ఉంటాయి కాబట్టి ఉప్పు అది ఏమి వేయరు ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా కొందరు వేసుకుంటారో తెలియదు కానీ ఇవి ఉప్పు అది ఇది అయితే వేయను. అవి చెంచుగడ్డలు అంటారు కదా ఫ్రెండ్స్, అవి అయితే దగ్గర దగ్గర బాగానే లోతు వరకు తవ్వి తవ్వి తీస్తారు. అవి కొంచెం నార నార ఉంటాయి. ఇవేమో ఆ పిండి పిండి లాగా మంచిగా ఉంటాయి ఇవి. కానీ అవి అవి ఇంకా చాలా బెస్ట్, అవి ఇంకా చాలా మంచివి. ఇవి ఇంకా కొంచెం పెయ్యి నొప్పులు చేస్తాయి కూడా ఈ గడ్డలు. చెంచుగడ్డలు అంటారు కదా, అవి చాలా హెల్త్ కూడా చాలా మంచివి. మోకాళ్ళ మట్టం వరకు గుంత తీసి తవ్వి చేసుకో తీస్తేనే అవి వస్తాయి. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న పెద్దింత పెద్దింత లోతు వరకు దొవ్వి చేసి ఉడకబెట్టి కుండలలో కాగులలో ఉడకబెట్టి తింటుంటిమి మేము అప్పుడు. అవి చాలా మంచిగా ఉంటాయి. అవి ఇంకా అన్నం లాగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. కానీ మస్తు రిస్క్ అవి దొవ్వి తీసుకోవడం అంటే. ఇదైతే ఇక ఉడికే పని మీద ఉంటది. ఇక మనం కొద్దిసేపు అయితే దాన్ని చూసుకుంటా వెయిట్ చేసుకుంటూ ఉండాలి ఇక అంతే. మనం అది ఉడికినంతసేపు ఇక మంట పెట్టాలి. తొందరగానే ఉడుకుతుంది. అయితే చూద్దాము, కొంచెం ఉడికినట్లు అయ్యిందేమో, ఉడుకుతుంది లోపల. చూద్దాము. అబ్బో సిలిండర్ పైన అయితే ఈ చేయి చేతులు ఇట్లా పట్టుకొని దేనికి వస్తుంది కానీ పొయ్యి మీద అయితే వస్తలేదు, కాలుతుంది. పట్ట కూడా బాగాలేదు బా. పొయ్యి దగ్గర సాహసాలు మంచిగా అది కాలేదు. మట్టి కుండలు మేము పెడితే అడుగులు పోతున్నాయి అది అని అంటారు. ఇంకా మేము రోజు మొత్తం ఇందులోనే చేస్తుంటాము, మరి మావి పోతలేవు. ఇట్లా కొంచెము వేడి ఎక్కువ తగలకుండానే మనము వాడుతుంటే అవి అనేటివి పోవు. ఫస్ట్ దీని మీద అట్లే గరం చాలా అయినాక, స్టీల్ పాత్రలు గరం అయినాక వేస్తాం చూడు, అట్లా వేసుకోకుండా మామూలుగా వేసుకోవాలన్నట్లు. ఎట్లయినా సరే పోవు అసలు. మట్టి కుండలు స్ట్రాంగ్ ఉంటాయి, న్యాచురల్ కదా, బాగుంటాయి. ఏమన్నా కొంచెం అక్కడ అటు ఇటు మట్టిలో ఫరక్ ఏమన్నా ఉంటే పోతాయి అంతే, మనం వాడకాన్ని బట్టి ఎట్లా అంటే అట్లా.
మనం ఏం చేస్తామంటే వాడుకునేటి ముంగల స్టీల్ పాత్రలని ఎత్తేసినట్లు వాటి మీద కోపం చూపిస్తే మట్టి పాత్రలు కదా, చేయి పట్టుకుంటేనేమో కుండ, వదిలేస్తేనేమో మట్టి పాలు అన్నట్లు అవుతుంది. అందుకని మంచిగా వాడుకోవాలి, చూసి జాగ్రత్తగా వాడుకోవాలి. చిన్నపిల్లలని కాపాడుతున్నాం ఎట్లనో అట్లా వాడుకోవాలి వీటిని. స్టీల్ పాత్రలు వాడినట్లు రఫ్ అండ్ టఫ్ వాడకుండా మంచిగా నిదానంగా చూసి వాడుకుంటే మంచిగా ఉంటాయి కుండలు. ఇక మేము ఇంకా ఇట్లనే ఉన్నాయి. ఇగో నేను కోపం ఎత్తేసినప్పుడు ఇవి ఇట్లా తొర్రలు మొర్రలు పోతాయి ఇట్లా. అందుకనే చూసి మంచిగా వాడుకోవాలి. ఇట్లా పోయింది సగం, ఇంకా ఇట్లా పోతాయి మొత్తం రఫ్ అండ్ టఫ్ వాడితే. నాకు కోపం వచ్చినప్పుడు నా కుండల మీద నేను చూపించేది ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, ఇది లేయర్ అనేది ఇట్లా ఇంతవరకు సగం వరకు పోయింది. ఇంకా టైం పడుతుంది, ఇంకొకసేపు మంట పెడితే అది వాటి పని అయిపోతుంది. ఇంకా ఇంకా నీళ్ళు మొత్తం గుంజు గుంజినాయి, ఎందుకంటే ఆవిరి మీదనే ఉడికినట్లయితాయి కాబట్టి మొత్తం గుంజినాయి నీళ్ళు. మావాడైతే ఇక్కడ కావాలి కూర్చున్నాడు, ఇక ఎప్పుడు ఉడుకుతాయి ఎప్పుడు తిందాం ఏం కథ అని. ఇంకా ఉడికినాయి ఇట్లా మొత్తం దీని తోలంతా తీసుకొని తినాలి. ఇవి చల్లగానికైతే ఇక బయట వేసిన మావాడైతే ఇప్పుడు ఇప్పుడు తిందాం అన్నట్లున్నది. దాంట్లో నుంచి తీసి బయటికి వేసిన నేను, చల్లగా అయినాయి, ఇంకా కొంచెం కాలుతూనే ఉన్నాయి. ఎంత మెత్తగా ఉడికినాయి, ఇట్లా మొత్తం పిండిలాగా ఉంటాయి. అట్లా దిష్టి మళ్ళీ అమ్మనే ఏంటో నాకు ఇస్తలేదు అన్నట్లు చూస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మేమైతే గడ్డ ఉడకబెట్టినాం, తినికి కూడా రెడీ అయినాం. మీరు కూడా మట్టి పాత్రలు వాడుకోండి, జాగ్రత్త వాడుకోండి. మేమంటే ఇవేం పాత్రలు చేస్తాం కాబట్టి మీరంటే అన్నిగానం చేస్తారు అక్క, మేమేడికి లేవాలి అని అనుకుంటారు. అందుకే జాగ్రత్త వాడుకోండి. మా దగ్గర వలిగిపోయినా కానీ ఇంకో కుండ వాడుకునేకైతే మాకు అందుబాటులోనే ఉంటుంది కాబట్టి మేము ఎట్లా బేకైతే వాడుకుంటా, మీరైతే కొనుక్కొచ్చుకోవాలి కాబట్టి చూసి జాగ్రత్త వాడుకోండి. ఓకేనా friends, like share subscribe support my channel. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.